నమస్తే, నేను మీ DR .A. Satish IRSE మాట్లాడుతున్నాను. సో ఈ మధ్యకాలంలో కొన్ని స్కాలర్షిప్కి సంబంధించి కొన్ని వీడియోస్ నేను చేయడం జరిగింది. చాలా హ్యూజ్ రెస్పాన్స్, అంటే ఎక్కువ మంది రిక్వెస్ట్ సార్ ఇంకా వేరే ఏమన్నా స్కాలర్షిప్స్ ఉన్నా కూడా చెప్పండి అని చెప్తున్నారు. ఆల్రెడీ నేను చాలా చెప్పానండి. ఇప్పుడు అటు రిలయన్స్ కానీ లేకపోతేనేమో HDFC కానీ ఇలా కొన్ని కొన్ని స్కాలర్షిప్స్ నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు అజీం ప్రేమ్జీ స్కాలర్షిప్తో నేను ముందుకు వచ్చాను. సో Azim Premji Scholarship ఏదైతే ఫౌండేషన్ ఉందో వాళ్ళు ఎక్స్క్లూసివ్గా ఎవరైతే అండర్ గ్రాడ్యుయేషన్ జాయిన్ అవుతున్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఒక స్కాలర్షిప్ని వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ పర్టికులర్ స్కాలర్షిప్ ఎవరికి వర్తిస్తుంది అంటే ఎలిజిబిలిటీ పర్స్పెక్టివ్లో 2025లో, అంటే ఇప్పుడు కొత్తగా అంటే 2025లో ఎవరైతే బీటెక్ జాయిన్ అయ్యారో, బీటెక్ అనే కాదండి ఎనీ అండర్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. కన్ఫ్యూజ్ అవ్వద్దండి, 2026లో జాయిన్ అవ్వబోయే విద్యార్థులు కాదు, 2025లో ఆల్రెడీ జాయిన్ అయిపోయినటువంటి విద్యార్థులు. ఇది 2 రౌండ్స్ కింద దీన్ని ఇవ్వడం జరిగింది. 2 రౌండ్స్ కింద, రౌండ్ 1 అండ్ రౌండ్ 2 అండి. రౌండ్ 1 డెడ్ లైన్ ఆల్రెడీ అయిపోయింది. రౌండ్ 2 ఇప్పుడు ఓపెన్ అయింది, ఓపెన్ అవుతుంది. జనవరి 10వ తారీఖున ఓపెన్ అవుతుంది, జనవరి 30 తారీఖు కల్లా క్లోజ్ అయిపోతుంది. జనవరి 10 నుంచి జనవరి 30 తారీఖు అంటే పీరియడ్ అంటారండి విండో. ఈ అప్లై చేసినప్పుడు దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈవెన్ మొన్న కూడా నేను స్కాలర్షిప్ పెట్టినప్పుడు కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు కూడా మీరు చెప్పండి సార్ అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. ఎక్స్క్లూసివ్గా ఈ అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ యొక్క ఫిలాసఫీ ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులు ఎవరైతే 10th class 12th class ఎవరైతే చదువుతారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇది క్లియర్ పాయింట్. ఇది స్పెసిఫిక్గా గర్ల్స్ అని లేకపోతే బాయ్స్ అని కాదండి, ఎవరైనా కూడా అప్లై చేయొచ్చు. గవర్నమెంట్ స్కూల్లో చదవకుండా నార్మల్ స్కూల్లో చదివి యూజీ చదువుతున్న విద్యార్థులు ఎవరికి కూడా ఇది వర్తించదు. అలాగే 30,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. 2 విధాల దఫాలుగా మీకు డిస్బర్స్మెంట్ చేస్తారండి, 15,000 ఒకసారి, 15,000 ఒకసారి. ఈ అప్లికేషన్ మీరు జనవరి 10 నుంచి 30 లోపు కానీ మీరు సబ్మిట్ చేసినట్లయితే ఫిబ్రవరి మార్చి ఆ టైంలో రివ్యూ చేసుకుంటాడు, ఏదైనా ఉంటే ఫైనల్గా ఓకే చేసి మేలో ఎప్పుడో డిస్పర్స్ చేసేస్తారు అమౌంట్. 2 దఫాలుగా అయితే ఏప్రిల్ మేలో అలాగా. ఈ వెబ్సైట్ కూడా చాలా క్లియర్గా ఇచ్చాడండి వాడు. వెబ్సైట్ మీకు చెప్తాను, సో that confusion ఉండదు మళ్ళీ, ఎందుకంటే లింక్ అది మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. azimpremjifoundation.orgలోకి వెళ్ళి what we do అన్న దాంట్లోకి వెళ్ళి మెనూలోకి వెళ్ళి ఎడ్యుకేషన్ దాంట్లోకి వెళ్ళి Azim Premji Scholarship అనేది క్లిక్ చేయండి, అప్లికేషన్ లింక్ వస్తుంది. ఇది మీరు జాయిన్ అయినప్పుడు అండర్ గ్రాడ్యుయేషన్ కోర్స్ ఏదైతే మీరు జాయిన్ అవుతారో, మీరు అండర్ గ్రాడ్యుయేషన్ అవ్వాలని లేదంటే డిప్లొమా జాయిన్ అయినా పర్వాలేదు, 2 to 5 years course A course అయినా పర్వాలేదు, ఇంటిగ్రేటెడ్ పీజీ అయినా పర్వాలేదు, 5 years integrated అయినా, 4 years అయినా, 3 years degree అయినా, 2 years degree అయినా కూడా పర్వాలేదు. అట్లాగే ఎవ్రీ ఇయర్ దీన్ని రెన్యువల్ చేసుకోవచ్చు అని అడిగితే ఫస్ట్ ఇయర్ వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా రెన్యువల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే అప్లై చేస్తారో దాన్ని రెన్యువల్ డిసెంబర్ 2026లో మళ్ళీ చేసుకోమని చెప్తున్నారు వాళ్ళు. మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్ళి మళ్ళీ అప్లై చేయాలి. ఒకసారి స్కాలర్షిప్ వచ్చిన తర్వాత మీకు మెయిల్తో వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు. దాని గురించి కంగారు పడొద్దు, భయపడొద్దు, ఆ కమ్యూనికేషన్ ఉంటుంది.
దీనికి ఎలిజిబిలిటీ పర్స్పెక్టివ్లో అన్ని రాష్ట్రాల వాళ్ళు అప్లై చేయొచ్చు అనేది ఇక్కడ రిస్ట్రిక్షన్ పెట్టడం జరిగిందండి. వాళ్ళు కొన్ని రాష్ట్రాలను మాత్రమే ఇచ్చారు, ఆ రాష్ట్రాల్లో ఉన్న పిల్లలు మాత్రమే అప్లై చేయమన్నారు. ఆ రాష్ట్రాల పేర్లు చదువుతాను నేను. అరుణాచల్ ప్రదేశ్, ఎందుకంటే తెలుగు వాళ్ళు కూడా వేరే రాష్ట్రాల్లో చదువుతారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది నేను. అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బీహారు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాల్యాండ్, ఒడిస్సా, పాండిచ్చేరి, రాజస్థాన్ అంటే సిక్కిం, అట్లాగే త్రిపుర, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఉత్తరాఖండ్. అంటే ఇది తెలంగాణ కూడా ఉంది, అందు గురించి నేను స్పెసిఫిక్గా ఈ వీడియో చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ లేదు, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లలు వేరే చోట ఎక్కడైనా చదివినట్లయితే వర్తిస్తుంది. అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఈ రాష్ట్రాల్లో చదివినటువంటి విద్యార్థులు ఉంటారో, సార్ దీనికి సెలక్షన్ క్రైటీరియా ఏంటి, మరి పెట్రోల్ అందరికీ వస్తుందా మార్కు, ఏమీ ఉంటుందండి. దీనికి సెలక్షన్ క్రైటీరియా లేని స్కాలర్షిప్ అండి ఇది. మెచ్చుకో 2.5 లక్షల మందికి ఇస్తున్నారు వాళ్ళు, దగ్గర దగ్గర 70-80 కోట్ల వరకు. ఇమాజిన్ చేయండి అసలు, జస్ట్ ఇమాజిన్, అన్ని కోట్ల రూపాయలు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి వాళ్ళు ఇవ్వడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయం. ఇలాంటివి మరిన్ని ముందుకు రావాలండి యాక్చువల్గా. దీనికి ఎలాంటి స్క్రీనింగు ఎలాంటిది ఏమీ ఉండదండి. ఒకటి మీ స్టేట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకో, ఆధార్ కార్డు ఉందా, లేకపోతే మీరు ఏదైతే ఆ స్కూల్లో చదివినటువంటి సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో సర్టిఫికెట్స్ ఏమున్నాయి ఏంటి అంతే. ఎలాంటి స్కూల్ రిసిప్ట్స్ కానీ ఎలాంటివి ఉండదు. చాలా క్లియర్గా ఇచ్చారండి వాళ్ళు, ఏమేమి పెట్టాలి ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. అడ్మిషన్ మీరు చదువుతున్న అండర్ గ్రాడ్యుయేషన్ మీరు బీటెక్, బీఏనో, బీకామో వాటి చదివిన అడ్మిషన్ ప్రూఫ్ అండి, లెటర్ ఒకటి. బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి కదా అప్లికేషన్, అంటే బ్యాంక్ అకౌంట్ పేరెంట్ పేరు మీద ఉండొచ్చు అంటారు, కాదంటే స్టూడెంట్ పేరు మీద అకౌంట్లు అయితే ఓపెన్ చేసి స్టూడెంట్ పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంటే ఇవ్వాలి. Aadhaar card, clear photograph, signature, అంతే, ఇంకేమీ లేదండి. దీనికి సెలక్షన్ లేదు, మార్కులు లేవు, ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ లేదు, ఏమీ లేకుండా డైరెక్ట్గా కూడా వస్తే 2.5 లక్షల మందికి కాబట్టి వస్తుంది. ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువ కూడా ఇస్తారు, ఎంతమంది అప్లై చేస్తే అంతమందికి ఇస్తారంటున్నారు. దయచేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి గవర్నమెంట్ స్కూలు ఉన్న టీచర్స్కి వెళ్ళాలండి. ఇది గవర్నమెంట్ స్కూలు టీచర్స్కి ప్రత్యేకంగా ఇది వినాలి. ఇది నా రిక్వెస్ట్, దయచేసి పంపించండి. Thank you, thank you very much.